రేపే మార్గశిర శనివారము, ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఈ రోజున మీరు దీపంలో ఇది ఒక్కటి గనక వేసినట్లయితే మీకున్నటువంటి కష్టాలు, అప్పుల బాధలన్నీ కూడా తొలగిపోయి మీరు కుబేరులుగా మారే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీ ఇంటి సంబంధిత ఏదైనా శని దోషాలు, సమస్యలు ఇలాంటివన్నీ కూడా పూర్తిగా మీరు ఈ margasirasanivaram రోజున దీపంలో ఇది ఒక్కటి గనక వేసి వెలిగించినట్లయితే మీ యొక్క అన్ని సమస్యలకు కూడా పరిష్కారం అనేది చాలా తేలికగా దొరుకుతుంది. ఎందుకంటే కార్తీక మాసం ముగిసిన తర్వాత మనకు మార్గశిర మాసం ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ మార్గశిర శనివారానికి ఏంటంటే మన యొక్క సమస్యలను, దోషాలను తొలగించేటటువంటి శక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇది కొన్ని నియమాలతో చేయాల్సి ఉంటుంది. అది ఎలా చేయాలి ఏంటి అనేది చక్కగా వీడియోని మీరు చివరి వరకు వింటే అంతా కూడా చక్కగా అర్థమవుతుంది. అలాగే మన వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. రేపు మార్గశిర శనివారము. ఈ మార్గశిర శనివారము అనంటే ముఖ్యంగా వెంకటేశ్వర స్వామికి, లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు. కార్తీక మాసం మనకు పూర్తయిన తర్వాత ఈ మార్గశిర మాసం మొదలవుతుంది. ఈ కార్తీక మాసం అంటే శివకేశవులకు ఎంతో ప్రీతికరమైనటువంటి మాసము. మరి మార్గశిర మాసం అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి మాసము. ఈ మాసంలో ప్రత్యేకంగా లక్ష్మీదేవికి పూజలు చేస్తూ ఉంటారు. ఇలా చేయటం వల్ల ఏంటంటే కోరిన కోరికలు ఏవైతే ఉంటాయో అవి వెంటనే తీరిపోతాయి. లక్ష్మీదేవి మన యొక్క ఆ ఒక్క కోరికలను తీర్చి మనకు వరాలను ఇచ్చేటటువంటి మాసంగా ఈ మార్గశిర మాసాన్ని కొలుస్తూ ఉంటారు. కాబట్టి ఇంత పవిత్రమైనటువంటి ఈ margasirasanivaram రోజున మీరు చక్కగా సూర్యోదయానికి ముందుగానే లేచి ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకొని గుమ్మం బయట ఆవు పేడతో చక్కగా కల్లాపులు చల్లుకోండి. అదే సిమెంట్ రోడ్లు అనుకోండి, ఒక బకెట్ నీటితో శుభ్రంగా వాకిలంతా కూడా శుభ్రంగా క్లీన్ చేసేసి తరువాత ముగ్గు వేసుకొని పసుపు కుంకుమలు చల్లుకోవాలి. బియ్య పిండితో ముగ్గు వేసుకోవటం అనేది మీ ఇంటికి కలుసుబాటును బాగా పెంచుతుందన్నమాట. ఇక తర్వాత చక్కగా స్నాన కార్యక్రమాలు అనేవి పూర్తి చేసుకోవాలి. స్నానం చేసేటటువంటి నీటిలో రేపు ఒక చిటికెడు పసుపును కానివ్వండి, లేదా గంగాజలాన్ని కానివ్వండి, లేదా కర్పూరాన్ని కొంచెం చేతితో అట్లా మెదిపేసేసి కర్పూరపు పొడినైనా సరే, ముద్ద కర్పూరం ఉంటుంది కదా, అది కొంచెం తీసుకొని కొంచెం అలా మెదిపేసేసి అలా నీటిలో వేసుకొని ఆ నీటితో కనుక స్నానం చేసినట్లయితే మీ జాతకంలో ఉన్నటువంటి శని దోషాలు అనేవి పూర్తిగా తొలగిపోతాయి. ఇక తరువాత మంచిగా ఉతికిన బట్టలు ధరించాలి. పసుపు రంగు వస్త్రాలు కానీ, ఆకుపచ్చ రంగు వస్త్రాలు కానీ ఇలాంటివి ధరించాలి. ఎట్టి పరిస్థితుల్లో నలుపు రంగు బట్టలు మాత్రం రేపు వేసుకోకూడదు. ఇక తరువాత ఇంటి గడపలకు పసుపు రాసుకొని కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకోవాలి. మనకు ఇంటి గుమ్మం ఎంత కలకలలాడుతూ ఉంటే ఆ ఇంటి లోపలికి లక్ష్మీదేవి అడుగు పెట్టడానికి ఇష్టపడుతుంది. అలాగే జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోతుంది. కాబట్టి గుమ్మం అనేది ప్రధాన పాత్ర పోషిస్తుంది. కాబట్టి గడపకు పసుపు రాసుకోవటం, కుంకుమ బొట్లు పెట్టుకోవటము, బియ్య పిండితో గడప దగ్గర కూడా ముగ్గులు వేసుకోవటం, సాయంత్రం సంధ్యావేళల్లో దీపాలు వెలిగించుకోవటము, గడప దగ్గర కొంచెం అత్తరు చల్లుకోవటము, అంటే ఆ యొక్క సువాసనకు ఆ తల్లి వెతుక్కుంటూ మరి మన ఇంటి లోపలికి వస్తుందన్నమాట. కాస్తంత గంగాజలాన్ని కావచ్చు, లేదా అత్తర్ను కావచ్చు, కొంచెం పాలను కానీ ఇలా చల్లుకోవాలన్నమాట గడప దగ్గర. అలా చేయటం వలన ఆ యొక్క తల్లి ఇంటి లోపలికి అడుగు పెడుతుంది. ఇక అలా చేసేసిన తర్వాత ఇంట్లో తప్పనిసరిగా రేపు దీపారాధన అనేది చేసుకోండి. దీపారాధన చేసుకోవటం వలన ఈ మార్గశిర మాసంలో లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది త్వరగా కలుగుతుంది. మనకు తీరని కోరికలు ఏదైనా ఉన్నా ఆర్థిక పరమైనటువంటి సమస్యలు, అప్పుల సమస్యలతో చాలా నరకం అనుభవిస్తూ ఉంటాము. ఇంటి పరంగా అసలు కలిసి రాదు. కొంతమందికి వివాహాలు సకాలంలో అవ్వవు. కొంతమందికి చదువుకున్న వాళ్ళకు ఉద్యోగాలు లేకపోవటము, భార్యాభర్తల మధ్య తరచుగా గొడవలు జరగటము, ఆర్థిక పరిస్థితులు సరిగ్గా లేకపోవటము, ముఖ్యంగా అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితులు అనేవి చాలా వరకు కూడా మనిషిని ఉక్కిరి బిక్కిరి చేసేస్తూ ఉంటాయి. ఎందుకంటే మనకి అప్పు చేయకూడదు అనుకున్నా కూడా కొన్ని పరిస్థితులు ఎలా ఉంటాయి అంటే మనం అప్పు చేసేలాగా చేస్తాయన్నమాట. మరి అప్పులు చేసిన కాడి నుంచి మరి వడ్డీలు కట్టుకోవటమే సరిపోతుంది, అసలు బాకీ అనేది అంతే ఉంటుంది. అలాంటప్పుడు ఇళ్ల ముందుకు వచ్చి మరి ఇవ్వాల్సిన వాళ్ళు ఊరుకోరు కదా, వాళ్ళు వచ్చి గొడవలు చేయటము, ఇరుగు పొరుగు వాళ్ళు వినటము, నవ్వటము ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. మరి ఎంత కష్టపడినా కూడా సరిపడా ఆదాయం లేనప్పుడు ఆ కష్టం అనేది చెయ్యాలని కూడా అనిపించదు. కాబట్టి అలాంటి కలుసుబాటు కోసం మనం ఏంటంటే దీపారాధన చేయటంతో పాటుగా వెలిగేటటువంటి దీపములో మనం ఇవి వేయటం వల్ల ఏంటంటే మనకు కలుసుబాటునిస్తుంది, మనకున్న దోషాలను తీసేస్తుంది అనమాట. మనకు దోషాలు అనేవి ఎప్పుడు పోతాయో కలుసుబాటు అనేది అప్పుడు వస్తుందన్నమాట. జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోయినప్పుడే లక్ష్మీదేవి ఇంటి లోపలికి ఎట్లాగైతే అడుగు పెడుతుందో అలాగే మనం వెలిగే దీపం ఏంటంటే లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ ఉంటారు. దీపానికి చాలా విశిష్టత అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఏ ఇంట్లో అయితే నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉంటారో మీరు చూడండి, ఆ ఇంట్లో సమస్యలు కూడా తక్కువగా ఉంటాయి, కలుసుబాటు అనేది ఉంటుంది. కాబట్టి దీపం ఏంటంటే లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి మన జీవితాల్లోకి వెలుగులను తీసుకువస్తుంది, చీకటిని తరిమి కొట్టి. మనకున్న ఈ అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు ఎన్నో రకాలండి, అనారోగ్య సమస్యలు, మానసిక సమస్యలు, కనీసం పడుకుంటే నిద్ర కూడా పట్టదనమాట. అలాంటివన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే మీ యొక్క పూజ గదిలో ఈ మార్గశిర మాసంలో చక్కగా తాబేలు బొమ్మను తీసుకొచ్చుకొని పెట్టుకోండి. అలా ఉండటం వల్ల మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. ఇంకా తర్వాత మీరు దీపారాధన చేసినప్పుడు వెలిగేటటువంటి దీపంలో మీరు వేయాల్సినటువంటి వస్తువులు ఏంటంటే, అంటే మనం దేవుడి ముందల 2 దీపాలు వెలిగిస్తాం కదా, 2 దీపాల్లో కూడా ఒక దీపంలోనేమో ఒక యాలుక్కాయని కానీ 2 యాలుక్కాయలను కానీ వేయండి. ఒక దీపంలోనేమో నల్ల నువ్వులు, ఎందుకంటే రేపు margasirasanivaram కాబట్టి నల్ల నువ్వులు ఉంటాయి కదా, ఆ నల్ల నువ్వులను ఒక దీపంలో వేయండి. మనం దేవుడి దగ్గర ఒక దీపం పెట్టం కదా, 2 దీపారాధనల్లో మనం ప్రమిదల్లో చక్కగా దీపారాధన చేస్తూ ఉంటాము. అలా దీపాలు వెలిగేటప్పుడు ఏంటంటే ఒక ప్రమిదలోనేమో 2 యాలకులు కానీ లేదా ఒక యాలుక్కాయ కానీ, ఒక దీపపు ప్రమిదలోనేమో నల్ల నువ్వులు, ఒక చిటికెడు నల్ల నువ్వులు వేయండి. ఆ నల్ల నువ్వులు వేయటం వల్ల ఏంటంటే శనివారం కాబట్టి మన జాతకంలో ఉన్నటువంటి శని దోషాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. శని అంటే ఆ చెడు పోయినప్పుడే మంచి మన జీవితాల్లోకి ప్రవేశిస్తుంది. కాబట్టి మీరు నల్ల నువ్వులు వేయటం వలన మీరు చేసే పూజలో ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు, లోపాలు ఉన్నా, అలాగే మీ జాతకంలో ఏదన్నా దోషాలు ఉన్నా, ఇంటి పరంగా ఏదన్నా దోషాలు ఉన్నా, అవన్నీ శని సమస్యలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. కాబట్టి ఒక దీపంలో ప్రమిదలో చక్కగా నల్ల నువ్వులు వేయండి. తర్వాత ఇంకొక దాంట్లో యాలుక్కాయలు, ఆకుపచ్చ రంగులో ఉండే యాలుక్కాయలు 2 వేయండి. యాలుక్కాయలు ఏంటంటే ధనాకర్షణకు బాగా ఉపయోగపడతాయి, ధనాన్ని విపరీతంగా ఆకర్షిస్తాయి యాలుక్కాయలు. కాబట్టి యాలుక్కాయలకి డబ్బుకు చాలా దగ్గర సంబంధం ఉంది. కాబట్టి అలా ఒక దీపంలో యాలుక్కాయలు వేయటం వలన మీకు 4 దిక్కుల నుంచి కూడా ధనాన్ని ఆకర్షించడానికి యాలుక్కాయలు చాలా బాగా ఉపయోగపడతాయి. కాబట్టి రేపు మర్చిపోకుండా దీపారాధన చేసినప్పుడు 2 ప్రమిదల్లో కూడా మనం చెప్పినట్లుగా ఇలా వేయండి. అలా చేయటం వలన మీరు చేసేటటువంటి దీపారాధనకు మంచి ఫలితం అనేది ఉంటుంది, లక్ష్మీదేవికి చేరుతుంది. ఆ తల్లి యొక్క సంపూర్ణ అనుగ్రహంతో మీకున్నటువంటి ఆర్థిక కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి, శుభవార్తలు వింటారు. అలాగే వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహంతో మీకున్నటువంటి అప్పులన్నీ కూడా తీరిపోతాయి అన్నమాట. మీరు కుబేరులుగా మారే అవకాశం అనేది ఉంటుంది. ఒకరి దగ్గర నుంచి అప్పు తీసుకోవటమే కాకుండా ఒకరికి అప్పిచ్చేటటువంటి స్థాయికి ఎదుగుతారు. ఇంకా మీకున్నటువంటి మానసిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, వివాహాలు ఆలస్యం అవటాలు అవ్వచ్చు, ఈ ఉద్యోగాలు లేని వాళ్ళకు ఉద్యోగాలు రావటం కావచ్చు, సంతానం లేని వారికి సంతానం కలగటం కావచ్చు, సరిగ్గా నిద్ర పట్టక చేతిలో చిల్లి గవ్వ లేకుండా ఉన్న వాళ్ళకి చక్కగా నాలుగు దిక్కుల నుంచి కూడా చేతికి డబ్బులు అందటము, సంతోషంగా ఉండటము, సొంతిల్లు లేని వాళ్ళకి చక్కగా సొంతింటి కల నెరవేరటం కోసం, బంగారాలు ఏదన్నా తాకట్టులో ఉంటే విడిపించుకోవటం కోసము, ఇలాంటివి చాలా రకాల మనిషి మనిషికి ఇంటింటికి ఒక్కొక్క సమస్య అనేది ఉంటుందండి. అలాంటి ఏదన్నా శని దోషాలు, కష్టాలు, అప్పుల బాధలు ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి మీకు వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేది కలుగుతుంది. కాబట్టి ఈ margasirasanivaram అనేది ఎంతో పవిత్రమైనది, ఎంతో శక్తివంతమైనది. కాబట్టి రేపు ఇంట్లో ప్రతి ఒక్కరూ కూడా దీపారాధన అనేది చేసుకోండి. అలా దీపారాధన చేసుకొని మీరు ఇలా దీపంలో ఇవి వేసుకొని చక్కగా దీపాలు అనేవి వెలిగించుకోండి, చాలా మంచి జరుగుతుంది. ఇలా ఇంట్లోనే కాదు, మీ యొక్క వ్యాపార స్థలంలో కూడా మీరు ఇలా దీపారాధన చేసుకొని అక్కడైనా సరే ఇట్లా మనం చెప్పుకున్నట్లుగా దీపాలలో ఈ పదార్థాలను మీరు వేసుకోవచ్చు అనమాట. బాగా కలిసి వస్తుంది. అలాగే రేపేంటంటే తలకు నూనె రాసుకోకూడదు. శనివారం కాబట్టి శని దోషాలు వెంటపడతాయి. తలస్నానం అనేది చెయ్యాలి, గుర్తుపెట్టుకోండి. ఇంటి ఇల్లాలు కూడా కొంతమందిని ఏంటంటే జుట్టు విరబోసుకోవటాలు, ముడులు వేసుకోవటాలు, కొంచెం ఇల్లును కూడా కొంచెం కొంతమంది ఏంటంటే పూజలు అయితే చేస్తారు కానీ ఆ పూజల్లో కాస్త శుచి శుభ్రాలు అనేవి చాలా తక్కువగా ఉంటాయి. అలాంటప్పుడే మనం చేసే పూజలకు ప్రతిఫలం అనేది లేకుండా పోతుందన్నమాట. కాబట్టి ఇంట్లో ఏదైనా అంటే మీ యొక్క పూజ గదిలో ఏదైనా పనికిరాని వస్తువులు అలాంటివి ఏదైనా ఉంటే తీసేసి పూజ గదిని కూడా మీరు శుభ్రంగా ఉంచే ప్రయత్నం అనేది చేయండి. ఇంటి ఇల్లాలు కూడా చక్కగా ఎప్పుడూ కూడా చేతులకు మట్టి గాజులు, మెడలో నల్లపూసలు, పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకోవటము, కలకలలాడుతూ ఉండాలన్నమాట. అప్పుడు ఆ యొక్క భర్త సంపాదన ఆ ఇంటికి కలిసి రావటం అనేది కూడా జరుగుతుంది. రేపెట్టి పరిస్థితుల్లో నాన్ వెజ్ ఇలాంటివి వండటం కానీ తినటం కానీ చేయకూడదు. నాన్ వెజ్తో పాటుగా రేపు margasirasanivaram కాబట్టి తోటకూర కానీ నువ్వులతో వేసినటువంటి ఆహార పదార్థాలు అంటే నువ్వుల పొడి, నువ్వుల కారాలు, కూరల్లో నువ్వులను తింటము, నువ్వుల లడ్డులు తింటము, ఇలాంటివి కూడా చేయకూడదు అనమాట. ఇలాంటి వస్తువులు రేపు margasirasanivaram రోజున పొరపాటును కూడా తినకూడదు. తోటకూర అలాగే నువ్వులతో వండినటువంటి పదార్థాలు. ఇంటికి నూనె ప్యాకెట్ను తీసుకొచ్చుకోకూడదు, తలకు నూనె రాసుకోకూడదు, గోళ్ళు కొరుక్కోకూడదు, జుట్టు విరబోసుకోవటం ఇలాంటివి చేయకూడదు. కోపాలను ఆవేశాలను అదుపులో ఉంచుకోవాలి. ఎప్పుడూ కూడా చక్కగా కలకలలాడుతూ నవ్వుతూ ఉండాలన్నమాట. అంటే మనం మనస్ఫూర్తిగా మనం బయటికి నవ్వకపోయినా మన మనసును ఎంత ప్రశాంతంగా ఉంచుకోగలిగితే మనకంత బాగా కలిసి వస్తుంది. కాబట్టి చక్కగా ఇలాంటి నియమాలు అనేవి కూడా మీ జీవితాన్ని మంచికి, సంపదకు దగ్గర చేస్తాయన్నమాట. మనం ఎంత కలకలలాడుతూ ఉంటే అలాంటి ఆ అదృష్టాన్ని చూసి దరిద్ర దేవత కూడా మన దగ్గరకు రావాలంటే భయం పుడుతుందన్నమాట. కాబట్టి ఎప్పుడైనా సరే దైవానికి దగ్గరగా ఉండాలి, ఇంట్లో దీపారాధన చేస్తూ ఉండాలి, మన మనసు అనేటటువంటి గుడిని కూడా ప్రశాంతంగా ఉంచుకోగలగాలి. కాబట్టి చక్కగా ఇలా చేయండి. అర్థమైంది కదండి రేపు margasirasanivaram రోజున ఏం చేయాలి ఏంటి అనేది, దీపంలో ఏం వేసి వెలిగించాలి, ఎలాంటి నియమాలను ఆచరించాలి, ఏమి చేయకూడదు, ఏం వండుకోవాలి, ఏం వండుకోకూడదు, ఇలాంటివన్నీ కూడా. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమంది మిత్రులకు చేరి వారు ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ వస్తుంది, హైప్ కూడా ఇవ్వండి. కామెంట్ బాక్స్లో ఓం నమో వెంకటేశాయ అనే కామెంట్ని చేయటం వలన ఆ ఏడుకొండల స్వామి యొక్క అనుగ్రహంతో మీరు అపర కుబేరులుగా మారే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి చక్కగా ఇలా చేయండి. మరో మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములు.